బ్రహ్మదేవుని ఒక్క పగలులో పద్నాలుగు మంది మనువులు ఉద్భవిస్తారు. ఈ పద్నాలుగు మంది మనువులు ఈ లోకాన్ని పరిపాలిస్తారు. ఒక్కొక్క మన్వంతర కాలంలో ఒక ఇంద్రుడు స్వర్గాన్ని పరిపాలిస్తూ ఉంటాడు. పురాణాలలో చెప్పబడిన పద్నాలుగు మంది మనువులు ఎవరంటే, మొట్టమొదటి మనువు స్వయంభవ మనువు. ఈయన బ్రహ్మదేవుని సంకల్పానుసారంగా జన్మించాడు. ఈయన కుమార్తె అయిన ప్రసూతికి శివుని భార్య అయిన సతీదేవి జన్మించింది. ఈయన కుమారుడైన ఉత్తనపాదునికి మహాభాగవతోత్తముడైన ధ్రువుడు జన్మించాడు. ఈయన కుమార్తె అయిన దేవహూతికి కపిల భగవానుడు జన్మించాడు. రెండవ మనువు స్వారోశిష్య మనువు, మూడవ మనువు ఉత్తముడు, నాలుగవ మనువు తామసుడు, ఐదవ మనువు రైవతుడు. ఈ ముగ్గురు మొట్టమొదటి మనువైన స్వయంభవ మనువు పెద్ద కుమారుడైన ప్రియవ్రతుని కుమారులు. ఆరవ మనువు చాక్షుష మనువు, ఏడవ మనువు సూర్యదేవుని కుమారుడైన వైవస్వత మనువు, ఎనిమిదవ మనువు సూర్యుని కుమారుడైన సూర్యసావర్ణి, తొమ్మిదవ మనువు దక్ష సావర్ణి, పదవ మనువు బ్రహ్మ సావర్ణి, పదకొండవ మనువు ధర్మ సావర్ణి, పన్నెండవ మనువు రుద్ర సావర్ణి, పదమూడవ మనువు రౌచ సావర్ణి, పద్నాలుగవ మనువు భౌత్య సావర్ణి. ఈ పద్నాలుగు మంది మనువుల కాలంలో పద్నాలుగు మంది ఇంద్రులు స్వర్గాన్ని పరిపాలిస్తూ ఉంటారు. ఒక మన్వంతర కాల పరిమితి డెబ్బై ఒక్క మహాయుగాలు. ఒక్క మహాయుగ కాల పరిమితి ఒక కృతము, త్రేతము, ద్వాపరము, కలియుగాల కాల పరిమితి. బ్రహ్మదేవుని ఒక్క పగలులో భూమి మీద వెయ్యి మహాయుగాలు గడిచిపోతాయి.